హాయ్ అండి, నమస్తే. Welcome to village life style. నేను ఈరోజు మీ అందరికీ పప్పు చెక్కలు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ఇక్కడ అర కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఇది బియ్యం బాగా నానబెట్టి నైట్ అంతా, తర్వాత ఆరబెట్టిన తర్వాత పట్టించిన పిండి అనమాట. అలాంటిది అర కేజీ తీసుకున్నాను. దీనిలోకి రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఐదారు పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకొని అందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇట్లా ఈ పేస్ట్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. మీ కారం మరీ మంటగా ఉంటే ఒక స్పూన్ సరిపోతుంది. కారం కూడా వేసిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పుతో పాటు మీ దగ్గర పెసరపప్పు ఉంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చండి. ఏదైనా సరే గంట సేపు ముందుగా నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే వేడి నెయ్యి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. డాల్డా వేసుకుంటే ఇంకా మెత్తగా వస్తాయి. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా వేసుకోండి, లేదంటే నెయ్యిని వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ మెత్తని పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకొని వీటిల్ని పప్పు చెక్కల్లాగా చేసుకోవాలి. దానికోసం మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంటే పాల ప్యాకెట్ వాడుకోవచ్చు, లేదంటే డీమార్ట్ కవర్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి కవర్ ఏదైనా తీసుకొని ముందు కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక చిన్న ముద్దను తీసుకొని పప్పు చెక్కలా చేసుకోండి. మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్లో వేసి ప్రెస్ చేసుకోవచ్చు, అప్పుడు మొత్తం ఈవెన్గా వస్తాయి. లేదంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. మనం అరిసెలు ఎలా అయితే చేస్తామో అలా చేసుకోవచ్చు, కొంచెం పలుచగా చేయాలి. చూడండి, ఇలా రౌండ్గా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవాలి. పెద్దగా అయినా చిన్నగా అయినా పర్వాలేదు. ఇలా చేసుకొని ఇవన్నిటిని ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద వేసుకోవాలి. ఇవన్నీ చేసే వరకు ఆరితే సరిపోతుందండి, ఎక్కువసేపు ఆరవలసిన అవసరం ఏమీ లేదు. మనం ఈ పిండి మొత్తాన్ని ఇలా పప్పు చెక్కల్లా చేసే వరకు ఆరిపెడితే సరిపోతుంది. చూడండి, ఇలా కాటన్ క్లాత్ మీద మొత్తం పప్పు చెక్కలన్నీ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా మరిగించండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయింది అంటే అప్పుడు ఈ పప్పు చెక్కల్ని వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి. అదే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పప్పు చెక్కలు అనేవి గట్టిగా ఉంటాయి, తినడానికి కూడా అంత బాగుండవు. ఇలా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మీకు ఎన్ని పడతాయో కడాయికి అన్ని పప్పు చెక్కల్ని వేసుకోవాలి.
ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేయండి. ఇవి కాలటానికి ఎక్కువసేపు పట్టదండి, ఒక టూ మినిట్స్లోనే మొత్తం కాలిపోతాయి. దగ్గరే ఉండి చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎక్కువ రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే మనం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి ఇవి తీసిన తర్వాత కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక గిన్నెలో పేపర్ వేసుకొని దానిలోకి ఈ చెక్కల్ని యాడ్ చేసుకోండి. దీనిలో ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఆ పేపర్లోకి వెళ్ళిపోతుంది. పప్పు చెక్కలు అనేవి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి, ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. ఇలానే మీరు చేసుకున్న పప్పు చెక్కలన్నిటిని ఫ్రై చేసుకొని ఇలా గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ విరిసి చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకే కనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.